హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా bigboss హౌస్లో ఏం జరుగుతుందో క్లుక్ చేద్దాం వచ్చండి. రకరకాల ట్విస్టులు, షాకులతో ఆడియన్స్ను ఫుల్గా అట్రాక్ట్ చేసింది బీబీ తెలుగు సీజన్ 7. ఉల్టా పుల్టా అంటూ కంటెస్టెంట్స్తో ఎవరు ఊహించని గేమ్ ఆడుతున్నాడు bigboss. దీంతో హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుందా అని ఆడియన్స్ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఈ సీజన్కు మరో 2 వారాల టైం మాత్రమే మిగిలి ఉండడంతో ఈ ఇంట్రెస్ట్ డబుల్ అయిందని చెప్పొచ్చు. ఈ క్రమంలోనే 13వ వారం ఎలిమినేషన్ పై కూడా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ వారం సంచలన ఎలిమినేషన్ జరగబోతున్నట్లు తెలుస్తుంది. ఈ వారం నామినేషన్లో అందరూ టాప్ కంటెస్టెంట్సే ఉన్నారు. దీంతో రోజు రోజుకి పోలింగ్ శాతం మారుకుంటూ వస్తుంది. అయితే ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం 13వ వారం ఓటింగ్లో టాప్ ప్లేస్ కోసం గట్టి పోటీ నెలకొంది. Prasanth, sivaji మధ్య చాలా తక్కువ మార్జిన్ ఉందని తెలుస్తుంది. ఇక మూడో స్థానంలో ప్రిన్స్ కొనసాగుతున్నాడు. ఫినాలే అస్త్రా గెలుచుకున్న అర్జున్ నాలుగో స్థానానికి ఎగబాకాడు. ఐదో స్థానంలో gautham, ఆరో స్థానంలో Priyanka, ఏడో స్థానంలో shobhaలు ఉన్నారని తెలుస్తుంది. ఈ లెక్కలు చూసుకుంటే ఈ వారం Priyanka, shobhaలో ఒకరు ఎలిమినేట్ కావడం ఖాయమనిపిస్తుంది. కానీ bigboss ప్లాన్ వేరే ఉందని ఇన్సైడ్ టాక్. ఈ వారం కూడా స్టార్ మా లేడీస్ను సేవ్ చేసి gauthamను ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఫినాలే ఎపిసోడ్ కలర్ఫుల్గా ఉండాలంటే Priyanka, shobhaలు ఉండాల్సిందే. ఈ ఇద్దరు లేడీస్ కంటెస్టెంట్స్ని ఫినాలే వరకు ఉంచితేనే టాప్ 5 బ్యాలెన్సింగ్గా ఉంటుందని bigboss థింక్ చేస్తున్నాడట. అలా అయితే ఫినాలేకు ముందు gauthamకు ఎలిమినేషన్ తప్పదని bigboss విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి మీ అంచనా ప్రకారం ఈ వారం ఎలిమినేట్ అయ్యే క్యాండిడేట్ ఎవరో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.